ఈ కుక్కలా చూసుకున్నా ఎక్కడ పోదబ్బా. ఆహా ఆహా అబ్బా దోమలు కుక్కలు ఈ హైదరాబాద్లో బతికేటట్లేదు పో. ఎక్కడెక్కనో ఏం కథనో.
బాగుంది.
ఏ ఆహా ఇంకా పోతున్నామా
ఏయ్ ఎవరా పిల్లగా? అల్లరి మహేషా? ఎవరు బాబు?
అనా? అనా నమస్తేనా.
నమస్తే. ఎవరా?
అనా నేను అల్లరి మహేష్ అనా, మా ఊరు ఊరు నుంచి వచ్చినా అన్నా.
ఆహా, ఏ ఊరు?
మాది అక్కడ మహబూబ్నగర్ సైడ్ అనా. ఏ అనా ఏదో మా అమ్మమ్మ ఊకే చదువుకో చదువుకో అంటే మా హైదరాబాద్ అప్పులు అయినాయి, పని చేసుకొని బతుకుందామని మేము వస్తే మొత్తం అన్నీ పని ఏమో కానీ మొత్తం దోమలనా హైదరాబాద్లో ఇట్లా వండుకుందాం అంటే పండుకొని ఇస్తలేదు.
అయితే ఎందుకు వస్తుంది? అరే పిల్లగా, ఇది హైదరాబాద్ అని తెలియదా నీకు?
అవు కదా మొత్తం దోమలు.
మరి హైదరాబాద్ అంటేనే దోమలు ఉంటాయి.
రేవంత్ రెడ్డి సార్ వచ్చి నాకు మంచిగా అయిందని మేము అనుకుంటే
ఓ సార్ వచ్చినా కానీ పుట్టి పెరిగినాయి.
అబ్బా అనా ఈ బతకడమేమో కానీ దోమలకు చచ్చేటట్టుందానా
అరే మీ ఊర్లో జిహెచ్ఎంసీలు ఉన్నారా?
అనా?
మీ ఊర్లో జిహెచ్ఎంసీలు ఉన్నారా?
లేరనా ఇక్కడ మస్తుకున్నారు కానా.
మరి వాళ్ళకి ఆర్డర్ లేదంట.
అరే దోమలనా సన్న పిల్లలు ఎట్లా బతకాలి?
ఆవు చిటపట చిటపట ఉన్నాయి కదా.
ఓ మొత్తం ఏం పినట్టే పాలాలు మా అమ్మమ్మ చిన్నప్పుడు పాలాలు చెప్తుండే అట్లనే ఉంది.
ఒరే ఉసిల గింజలు,
ఉసిల గింజలు ఉసిల గింజలు చిలకలు పోయి పట్టుకొచ్చే అవసరం లేదు, ఊళ్ళోనే దొరుకుతట్టుంది ఈ దోమలు.
నీ అయ్యా ఇవి ఉసిల గింజలు కావు అల్లరి మహేష్,
ఎక్కడదానా మొత్తం ఏమో రోగాలు వస్తున్నాయనా.
ఇవి ఉసిల గింజలు కావు, దోమలు.
మొన్న
దీనివల్ల మలేరియా, డెంగ్యూ, కలరా వ్యాధులు వస్తున్నాయి.
ఇగో మొన్న అలసిపోయి అలసిపోయి పని చేసి వచ్చి దోమల దెబ్బకు పన్నెండు అయిందన్న పని వరకు. ఇంకా ఖర్చే కరోనా అని పండుకుంటే కుక్క పైన కుక్కలు నా బట్టలు గుంజుకపోయినాయి, ఏమో చెప్పులు గుంజుక దానికేనా కుక్కలు కుక్కల భయం చెప్పుకోకూడదు అసలు.
మరి అమ్మ కట్టే కట్టే దానికే పట్టుకున్నావా? మరి అమ్మ అంటే ఒక పక్క దోమలు ఉన్నాయి, ఒక పక్క కుక్కలు ఉన్నాయి.
కుక్కలు కుక్కలు అబ్బో చెప్పుకోకూడదు, అవి దాంట్లో బాధ ఎక్కువనే ఉంది. అబ్బా చెప్పుకోకూడదనా.
అట్లనా?
ఏడ వండుకోవాలను అనా ఈ కుక్కలను మళ్ళా గవర్నమెంట్ వాళ్ళు చూసుకోవాలి కానా ఈ కుక్కలు కూడా.
అంటే మరి ఈ కుక్కలను ఎట్లా అంటావు? చూడాలి
అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో అవి పెరిగినాయి
కాదా, నీకు అర్థమైతే లేదు. దోమల మందే కొడితే లేడు, దిక్కు దివానా లేడు.
అనా.
మరి కుక్కల కాడికి పోయిన కుక్కలను పిల్లలను కలిసి చంపేస్తున్నాయి.
అవనా మొన్న మొన్న
దోమల మందు కొడితే లేడు ఈరోజు.
మొన్న స్కూల్ పాప ట్యూషన్కి పోయి వస్తుంటే కుక్కలు ఎమ్మడి పడి కరుస్తున్నాయటనా.
అవు మళ్ళీ అవి ప్యాలాలు ప్యాలాలు ఏమంటారు చూడు.
ఇంక చూడు ఇంకా చూడనా దోమలు ఇంకా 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 ఆ పాలాలు అయిపోయిన ఊళ్ళో పాలాలు అయిపోయినట్టు ఉందనా.
అవే అవే
ఇంకా మా అమ్మమ్మ చెప్తుందనా ఇంకా రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు బాగుంటుంది అది రాదని నేను వచ్చిన.
బాగాలేదా మళ్ళా?
ఏదన్నా దోమలనా అట్లీస్ట్ పేదోడు ఇట్లా గల్లీలో అయ్యానన్నా
అంటే సార్ను గుర్తుపెట్టుకోవాలంటే దోమలు ఉంటే నువ్వు హైదరాబాద్ నుంచి ఊరికి పోయినాక దోమలు బాగున్నాయి హైదరాబాద్లో అని చెప్పి నువ్వు చెప్పుకుంటావు కదా.
అనా. ఇంకా మీరు పెద్దోళ్ళు ఎవరన్నా పోతే సార్థికు జర చెప్పన్నా, దోమలు దోమలు కాకుండా ఉన్నాయి.
నాయనా మేము పెద్దోళ్ళం కాదు, లెటర్లు పెట్టినాం, వినతి పత్రాలు ఇచ్చినాం, సార్ మా బస్తీలో దోమలు ఎక్కువైనాయి, ఆ దోమలు పోతే అటు ఏమన్నా చూడు సార్ అని చెప్పి మందు కొట్టిపోయాను సార్.
అబ్బా
ఇంతవరకు పోయిన ప్రభుత్వం అబ్బబ్బా కర్సునే.
అనా ఏమ్మా ఏం చేస్తానా ఏమ్మా చెప్ప చూడనా, ఇక చూడనా.
అంతేనా? అరే
అయ్యే అమ్మా ఎక్కడదానా ఈ దోమల దెబ్బకు వచ్చినాడు నేను నలభై యాభై కిలో, నువ్వు అరవై కిలోలు ఉన్నాయి ఇప్పుడు దెబ్బకే వారం రోజులు.
అరే ఏ మా జాగ్రత్త, మా మళ్ళీ ఇట్లా వచ్చి.
అసలు చెప్పుకోకూడదానా అనా
అయితే విషయం ఏంటంటే వినతి పత్రం పెట్టినాం. పెడితే వాళ్ళు మున్సిపాలిటీ ఏం చెప్తారంటే ఆ టెండరే లేదని చెప్తున్నారు మళ్ళీ మహేష్.
ఆనా ఆనా ఈ అమ్మ ఇంత మన
అంటే టెండర్ వేయలేదంట, దోమల మందు కొట్టడానికి టెండర్ వేయలేదంట.
అనా మనుషులు చచ్చినాక వేస్తారు అన్నా టెండర్లు.
మరి ప్రభుత్వం అట్లా ఉందా?
అరే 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 రేవంత్ రెడ్డి సార్ మన పేదలను అర్థం చేసుకుంటాడు, గల్లీలు అర్థం చేసుకుంటాడు, అందరినీ అర్థం చేసుకుంటాడు. అంటే ఈ గీ దోమలకే టెండర్లు వేయాలనా?
మరి ఈ దోమలకు టెండర్ అంటే దోమల మందు కొట్టేటాయన ఉట్టే కొడతాడా?
ఇంకా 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 చూడు, ఇంకా చూడు.
టెండర్ వేస్తే ఆ దోమల మందు కొట్టేటోళ్ళు వచ్చి దోమల మందు కొడతారు.
అంటే ఇంకా టెండర్లు వేసిన దగ్గర మనుషులు ఇంకా హాస్పిటల్ పాలు కావాలనా?
హాస్పిటల్ అంటే మన అన్నయ్య సుఖం ఉంది హాస్పిటల్లో మొత్తం జనాలు నిండిపోయారు ఇప్పటికే.
ఆడపోయేదావిడ మొత్తం ఆడ చెప్పుకోకూడదంట. మలేరియా మొన్న పోతే కుక్కలు కరిచినోడు ఒక తిక్కు, దోమలు కరిచినోడు ఒక తిక్కు, చెప్పుకోకూడదనా పరిస్థితి. అరే ఏం కథనా ఏమా ఇంకా చూడు.
ఇప్పుడు పట్నం అంటే ఇదే చూడా ఇంకా.
అగో ఇండ్లలో కూర్చోకుండా దోమల దెబ్బకి ఇగో పిల్లలందరూ ఇదో ఇటో రోడ్ల పొడితే కూర్చుంటారు. అసలు ఈ రోడ్ల పొడితే కూర్చుందాం అంటే దోమల బాధ, కుక్కల బాధ. ఎక్కడానా
మరి ఎట్లా చేద్దాం మహేష్? పోతావా మళ్ళీ అడగనికి పోతావా?
అనా నేను పోతున్నానా ఎట్లనన్నా రెండు రోజులైనా మూడు రోజులైనా అసెంబ్లీ కాడ కూర్చొని సార్ని అయితే రేవంత్ రెడ్డి సార్ను జర పేదోళ్ళు పల్లెటూరు నుండి వచ్చిండు సార్ కానీ తెలుస్తాయని అనుకుంటుండా.
పోతావా?
ఇవన్నీ జర ఆలోచన చేస్తాడు సారు.
చెయ్యి. అయితే అసెంబ్లీకి ఒకవేళ రాలేదనుకో వాళ్ళ ఆఫీస్ ఉంటుంది ఆడ, గాంధీ భవన్ అనే ఆఫీస్ ఉంటుంది, ఆడుకో.
అనా అట్లనా? ఆహా ఇంకా చూడనా.
ఇంకా ఇట్లనే పో,
అయ్యో ఇంక ఇట్లా పోతానా, దోమలు కొట్టుకుంటానే పోతాను. ఇప్పుడు జ్వరం వచ్చింది, హాస్పిటల్ చూపించుకోనికే పైసలు లేవు.
దోమలు కొట్టుకుంటా పో.
మా అమ్మ మా అమ్మ ఏమనంటే ఏమో పైసలు లేవు ఏం లేవు అని అంటుంది. ఇంకా బర్రెల పాలు కూడా ఎవడు తాగేటోళ్ళు లేడు, ఊర్లో పంటలు సగం లేక అందరు హైదరాబాద్ పాలు పట్టిరు. ఇంకా ఇంకా పోతానా. అబ్బా
ఏంది ఎగురుతున్నావు?
ఏ అమ్మ ఇక్కడ బండ్లు చూసుకున్నా అమ్మ కుక్కలు చూస్తున్నా. ఏ కుక్క చూ అమ్మా కుక్కల దోమలానా?
ఏంది ఎగురుతున్నావు? దోమలు కరుస్తున్నా?
అయ్యబ్బా అబ్బా అబ్బా ఏ అమ్మ గో అంగిలక అంగిలక ఎక్కడ చూసుకున్నానా?
అరే పిల్లగాడి,
ఏ అమ్మాయి దీంట్లో వండుకున్నాను కుక్కలు తెంకపోవంటే అమ్మ ఇట్లా పానం పోయినట్టు ఇట్లా పోతామంటే
అరే అరే అంటే మొత్తం మీద హైదరాబాద్లో కుక్కలు దోమలు బాగా అయినాయి అంటున్నావు.
మొత్తం దోమలు కుక్కలేనా? నీ అమ్మ బత్ బతుకుదామని ఇక్కడికి వస్తే సచ్చేటట్టుంది.
అరే రే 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 అరే రే రే రే
ఎటనా చేసి నేను సార్కు పోతా, ఎవడు అడగకుండా ఎట్లానా పోతా.
ఏ అడగా కమిషనర్ ఆఫీస్ కూడా పోతావా?
ఓ అనా ఓటు వేసినానా, అడిగి హక్కుందిగా నాకు, నాకెందుకు లేదు, పోయి అడుగుతా.
వేసినావా? ఉంది ఉంది ఉంది, అడుగుతా.
ఏం వారం పది రోజుల ఒక కట్టె చేతులా ఇది ఓ బాటో చేతులా, ఇది కూడా మొన్న ఒకటి అయిపోయింది, కొట్టి కొట్టి చెడిపోయింది.
దోమల బ్యాటు. అరే
ఇదో ఇప్పుడే తెచ్చిన దీన్ని. ఇంకా చూడు ఇంకా చూడు తంపేలాలు యాలి.
ఓ
అబ్బా బాబా బాబా నీ అమ్మ ఏం తిప్పాలన్నా.
అరే రే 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 రే.
అనా అక్కడ గా గదిలో ఇట్లా ఉంటాయా దోమలు?
ఆ,
ఇంకా మా
ఏ గలీలో అయినా దోమలే ఉండరు ఆయన, హైదరాబాద్ మొత్తం దోమలే ఉన్నాయి.
అంతేనా? అరే సార్ జర జర సార్ జర గమనించాలన్నా, జర గమనించి చేయాలి మరి. ఇంకా నేనైతే ఇడవనా, పోతా.
పోతావా సార్ దగ్గరికి?
ఆ, పోతా. మొన్న అమ్మాయిని వాటి పిల్లి కుక్కలు కరిచే, ఆ కుక్కలు కరిచి హాస్పిటల్ పాపం స్కూల్కి పోయే పిల్లని పట్టుకొని కరుస్తూనే ఉండే.
ఆ,
తల్లి తండ్రి వద్దద్దు వాళ్ళు అల్లరి చేస్తుంటే కూడా పీకుడు వీకే పిల్లలు.
అంతేనా?
ఆ,
మరి ఇంకా దోమల కుక్కల గురించి మాట్లాడి ఏదో ఒకటి తీర్మానం చేయాలి ఇంకా.
చేస్తానా?
సరేనా?
పోతా అన్నతానికి పోతా.
పోతా. సరే.
రేవంత్ రెడ్డి సారు నేను మాట్లాడతా, అందరికి అనుకూలంగానే ఉన్నాడంట.
ఆ, మాట్లాడు. ఆ, పో పో, భద్రంగా పో.
పోతానా? సరే అన్నా.
ఏ బస్ ఎక్కిపో కోటిలా.
బస్సు పోతుందా?
బస్సు పోతుంది చూడు.
ఆ, బాయ్ అన్నా.
భద్రమా?
ఆ, దోమలు చూస్తున్నా. ఓహో ఈ కుక్కలా చూసుకున్నా ఎక్కడ పోదబ్బా.
ఆహా.
ఆహా ఆహా అయ్యా అబ్బా దోమలు కుక్కలు ఈ హైదరాబాద్లో బతికేటట్లేదు పో.
ఆ,
ఎక్కడెక్కనో ఏం కథనో.
బాగుంది.
ఏ ఆహా ఇంకా పోతున్నామా?